ఆ అపూర్వ బొమ్మల ఫ్యాక్టరీని తగలబెట్టమంటేనే నేను తగలపెట్టాను. కానీ అందులో శోభచంద్ర గారు ఉన్నారన్న విషయం నాకు తెలీదు. శోభచంద్ర గారు ఆ మంటల్లో కాలి బూడిదైపోయారు. చాలా బాధపడిపోయాను. ఆ క్షణం కార్మికుల కష్టాలు పోతాయని ఆలోచించనే తప్ప మరే ఉద్దేశంతో నేను అలా చేయలేదు. అందులో శోభచంద్ర గారు ఉన్నారన్న విషయం నాకు తరువాత తెలిసింది. ఇక అప్పుడే అప్పుడే ఆ అపూర్వ కారు నుండి దిగింది. శోభచంద్ర గారు అలా అరవటం అదంతా విని, నువ్వు చేసింది ఎంత పెద్ద తప్పో నీకు అర్థం కావట్లేదు. నువ్వు మాత్రం ఇప్పుడు మా అక్కకు ఇలాంటి పరిస్థితి నువ్వు కలిగించావని నేను అందరికీ చెప్తాను, మీడియాకి చెప్తాను. అప్పుడు నువ్వు జైల్లో వెళ్ళి కూర్చుంటావు. ఇక నువ్వు జైల్లో కూర్చున్నావని నీ వాళ్ళు ఏదో విషం తాగి చచ్చిపోతారు. అంటే నేనేం చేయాలి? అందుకే నువ్వు మీరాని పెళ్లి చేసుకోవాలి. నువ్వు మీరాని పెళ్లి చేసుకుంటేనే నేను ఈ విషయం ఇంతటితో ఎక్కడికి మర్చిపోతాను. లేదంటే అందరికీ చెప్పాల్సి ఉంటుంది. అప్పుడు ఆయనకు చెప్తే ఏమవుతుందో నీకు తెలుసు కదా అని అనగానే ఇక నేను ఏం చేయాలో అర్థం కాక కేవలం మీకోసమేరా నేను నన్ను ఇష్టపడుతున్న ఆ మీరా మెడలో నేను తాళి కట్టానే తప్ప మరే ఉద్దేశంతో కాదు. నాకు మీకంటే ఏది ఎక్కువ కాదు. మీరు క్షేమంగా బాగుండాలని నేను అలా చేశాను. ఇప్పుడు చెప్పరా నేను చేసింది తప్ప అని అంటూ ఉంటే ఆ మాటలకు భూమి అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. తప్పే అని గగన్ అనగానే షాకింగ్గా కృష్ణప్రసాద్ చూస్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వేమంటున్నావు? నువ్వు చేసింది ముమ్మాటికి తప్పు సార్ అని అంటున్నాను. ఎందుకంటే ఆ రోజు నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయాక అమ్మ చెల్లి ఎంత కష్టపడ్డారో ఆ కష్టాన్ని నేను ఎలా తీర్చలేని పరిస్థితిలో అప్పుడు ఉన్నాను. బయట చూసేవాళ్ళు అమ్మని ఎంత హీనంగా చూసినా అమ్మ అన్నిటికీ తల వంచుకొని తనలో తానే బాధపడుతూ ఎన్ని కష్టాలు పడిందో మాకు తెలుసు. ఏడ్చి ఏడ్చి ఆ కన్నీరు కూడా రాకుండా పోయింది. అలాంటి రోజులు వచ్చేలా చేశావు. ఇప్పుడు నేను అమ్మకు తోడుగా ఉన్నాను. కష్టకాలంలో మమ్మల్ని వదిలి వెళ్ళాక అమ్మ కష్టం చెల్లె కష్టం చూడలేక నేను ఎన్ని కష్టాలు పడ్డానో నాకు తెలుసు. మొగుడు వదిలేసిండని అమ్మని, తండ్రెవడో తెలియని వాడని మమ్మల్ని ఎంత హేళనగా చూశారో మాకు మాత్రమే తెలుసు సార్. ఇప్పుడు నేను చేసింది తప్ప అని అంటున్నారు కదా, అప్పుడు మేము ఎన్ని కష్టాలు పడ్డామో మీకు తెలీదు. అయినా ఇలా చేశామని మాకు ఆ రోజే వచ్చి చెప్తే మేము ఇంత విషం వేసుకొని చచ్చేవాళ్ళమేమో, లేదంటే ఇంకేమైనా ఆలోచించే వాళ్ళమేమో. ఇలా చెప్పకుండా మేము ఎంత నరకాన్ని అనుభవించామో మాకే తెలుసు.
నిన్ను ఎప్పటికీ నేను మాత్రం క్షమించను సార్. ఎందుకంటే క్షమాభిక్ష పెట్టడానికి కూడా అర్హుడివి కాదు కాబట్టి. మమ్మల్ని వదిలేసి వెళ్ళినప్పుడు నీకు తెలీదు మేమెన్ని కష్టాలు పడ్డామో. ఆ ఇంట్లో హాయిగా ఉన్నావు. అది కాదురా, వాళ్ళ ఆస్తి కోసమో నేను తనని పెళ్లి చేసుకోలేదురా. నువ్వు ఆస్తి కోసం చేసుకున్నావో మరే ఉద్దేశంతో చేసుకున్నావో నాకు అక్కర్లేదు. కానీ సార్ ఒక్కటి చెప్తున్నాను, ఇప్పుడొచ్చి మా అమ్మను తీసుకెళ్తాను అనే రైట్స్ మాత్రం నీకు లేవు. శారద, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవా? ఏమని అర్థం చేసుకోవాలండి, మీరే చెప్పండి. అయినా నా మెడలో ఈ తాళి ఇలా ఉందంటే మీరు ఎప్పుడూ తప్పు చేయలేదు, ఆయన ఎలాంటి వారో నాకు తెలుసు అనే ఒకే ఒకే ఉద్దేశంతో ఈ తాళిని నా మెడలో ఉంచుకున్నానే తప్ప మరే ఉద్దేశంతో కాదండి. ఆయన చెట్టంత కొడుకును పెట్టుకొని నేనెలా నేను మీతో వస్తానండి? పిచ్చి కాకపోతే. ఇప్పుడు మనం అనుభవించాల్సింది అది కాదండి, మనవళ్ళు మనవరాలతో ఉండాల్సిన వయసు. ఇప్పుడు నన్ను మీరు వచ్చి తీసుకెళ్తానని అంటుంటే నేను ఏమని సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు. నేను ఎక్కడికి రానండి, ఎందుకంటే నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా కొడుకు నాకు తోడుగా ఉన్నాడు. నేను నా కొడుకును వదిలి ఎక్కడికి రాలేను అని విధంగా చెప్పగానే కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటాడు. అయినా నాకంటే నాకు కొడుకున్నాడు, కానీ అక్కడ అమాయకురాలైన మీరా ఉంది. మీరే లోకంగా బ్రతుకుతున్న పిల్లలున్నారు. నాకంటే ఎక్కువ మీ అవసరం వాళ్ళకే ఉందండి. ముందు మీరు అక్కడికే వెళ్ళండి, ఇక్కడికి కాదు. నేను ఎలాగైనా బ్రతకగలను. అమ్మ పద వెళ్దాం అని ఏంటో వెంటనే గగన్ శారదను తీసుకుని వెళ్తూ ఉంటే కృష్ణప్రసాద్ ఒక్కసారిగా కుప్పకూలి క్రింద పడిపోతాడు. అప్పుడు వెంటనే భూమి మాత్రం సార్ అని అనగానే వెంటనే అలానే చూస్తూ ఉండిపోతాడు కృష్ణప్రసాద్. ఎవరమ్మా నువ్వు? సార్, ఆ రోజు నేను మీతో మాట్లాడాను కదా. అవునమ్మా, నువ్వు మాట్లాడావు. నేను అక్కడికి వచ్చానమ్మా కా పార్క్కి, కానీ నువ్వే కనిపించలేదు. అవును సార్, అనుకోని పరిస్థితుల వల్ల మీ ముందుకు నేను రాలేకపోయాను. కానీ సార్, మీరు రాజమండ్రిలో బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర మీరు కనిపించారు సార్. అవునమ్మా, నేను కూడా చిన్నప్పుడు చిన్నతనంలో నేను అక్కడే దొరికానంట సార్. అలాగే అక్కడ గజ్జెలు షార్వాని కూడా నా దగ్గరే ఉందని చెప్పారు సార్. నేను తల్లిదండ్రులుగా భావిస్తున్న వాళ్ళు నా తల్లిదండ్రులు కాదని నాకు చెప్పాక నా తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవడానికి వచ్చాను సార్. మిమ్మల్ని కలుసుకుంటే ఎలాగైనా నా తల్లిదండ్రులు ఎవరో తెలుస్తారని నేను అనుకున్నాను. కానీ మీ మాటలు విన్నాక తెలియదని అర్థమైంది సార్.
సార్ మీకు గుర్తుందా సార్, ఆ రోజు మీరు తాగి యాక్సిడెంట్ కాబోతుంటే ఆ రోజు మిమ్మల్ని ఇంటికి తీసుకుని వచ్చాను సార్. అవునా అమ్మా, నువ్వు ఆ ఇంటికి నన్ను ఎలా? ఎందుకంటే నేను ఆ ఇంట్లోనే ఉంటున్నాను సార్. అవునా, అంటే నువ్వు ఆ రోజు కాపాడడానికి నువ్వు? అవును సార్. సార్ నా తల్లిదండ్రులు ఎవరో నాకు తెలియదు, కానీ మిమ్మల్ని కలుసుకుంటే తెలుసుకుంటానేమో అన్న ఆతృతతో నేను అలా చేశాను సార్. అవునా అమ్మా, అయినా అవి శోభాచంద్ర గారివే అక్కడ ఉన్నాయంటే ఆ రోజు అక్కడికి వచ్చింది కదా, అవి అక్కడ ఉన్నాయేమో. కానీ గర్భవతి అయిన శోభాచంద్ర గారు అక్కడికక్కడే చచ్చిపోవటం నేను చూశానమ్మా. అవునా సార్, కానీ మిమ్మల్ని అడిగితే నాకేమైనా నా తల్లిదండ్రులు ఎవరో తెలుస్తారని అనుకున్నాను. నాకు ఒక పిల్లవాడు చెప్పాడు నేను బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర దొరికానని. సరే సార్. భగవంతుడా, ఇక నేను నా తల్లిదండ్రులు నేను కలుసుకోలేనా అని అనుకుంటూ బాధపడిపోతూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, అన్నయ్య ఇక నాన్న రాడా, ఆ ఇంటికే వెళ్ళిపోతాడా? ఖచ్చితంగా ఆ ఇంటికి వెళ్ళిన పెద్దమ్మ ఎలాగైనా పంపిస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది. కానీ ఈ ఇంట్లో అత్తయ్య పెట్టే టార్చర్ వల్లే నాన్న వెళ్ళిపోయారు. అమ్మ కూడా మాట్లాడుతుంది కదా, అసలు ఆ అత్తయ్యే అమ్మ చేత మాట్లాడిస్తుంది. నాన్న వస్తారో లేదో. అప్పుడు వెంటనే కృష్ణప్రసాద్ నడుచుకుంటూ వస్తూ ఉంటే అదిగో నాన్న వస్తున్నారు అని అనగానే వెంటనే చెర్రీ ఇద్దరు పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా హక్ చేసుకుంటారు. కృష్ణప్రసాద్ అని గట్టిగా అపూర్వ అరవగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఎందుకే నా కొడుకు ఇంట్లోకి వచ్చి రాగానే అలా అరుస్తున్నావు, ఇంట్లోకి రానివ్వు, ఏం ఘనకార్యం చేశాడని ఇంట్లోకి రానివ్వాలి, మీరే చెప్పండి. ముందు వాడిని కాస్త నెమ్మదిగా ఉండనివ్వు, ఈ గౌరవాన్ని, ఈ ఇంటి గౌరవాన్ని తీసుకొని పోయాడు కదా.